వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
మనము శ్రీమన్నారాయణీయం 44వ దశకానికి చేరుకున్నామమ్మా. 43వ దశకం పరంగా మనం తృణావర్త సంహారం అనేటువంటి అంశం రీత్యా ఆ యొక్క శ్రీకృష్ణ భగవానుడు ఆ రాక్షసుడిని ఏ విధంగా సంహరించాడు, అతను ఏ రూపంగా ఉన్నాడు, సుడిగాలి రూపంగా ఉన్నాడు కదా, అట్లా అంతే అనేటువంటి అంశం రీత్యా తెలుసుకున్నాము. నేటి దశకం రీత్యా శ్రీకృష్ణునకు జాతకర్మాది సంస్కారములు అనేటువంటి అంశం రీత్యా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దామమ్మా. అయితే ఇంకా కృష్ణుడికి జాతకర్మాది సంస్కారములు కూడా జరగక మునుపే ఆ యొక్క పూతన వధ, శకటాసురుని వధ, తర్వాత తృణావర్తునుడి వధ ఇవి చేశారు అనేది మనం తెలుసుకోవచ్చు కదూ. నేటి పారాయణ ఆరంభించుకుందాం. శ్రీకృష్ణునకు జాతకర్మాది సంస్కారములు. గూఢం వసుదేవ గిరా కర్తుం తే నిష్క్రియస్య సంస్కారకం హృద్గతహోరాతత్వో గర్గమునిస్త్వద్గృహం విభో గతవాన్. పరమాత్మ, నీకు ఎట్టి కర్మబంధములును లేవు. అయినను వసుదేవుని మాటపై నీకు జాతకర్మాది సంస్కారములను గూఢముగా జరిపించుటకు గర్గమహర్షి మీ ఇంటికి వచ్చెను. ఆ మహర్షి జ్యోతిశాస్త్రమునందు ప్రవీణుడు కావుననే జాతకర్మాది సంస్కారములను చేయుటకు ఆ మహాత్ముడు గొల్లపల్లె అనగా నందవ్రజమునకు వచ్చెను. పరమాత్మ, నీకు ఎలాంటి కర్మబంధములను కూడా లేవు. అయినప్పటికీ వసుదేవుడు చెప్పడం వలన ఆ యొక్క గర్గ మహర్షి, అంటే ఆయన ఎవరు? గర్గ మహర్షి జ్యోతిశాస్త్రమునందు ప్రవీణుడు. అలా గర్గ మహర్షి ఆ యొక్క నందవ్రజానికి వచ్చారుట. కృష్ణ పరమాత్ముడికి జాతకర్మాది సంస్కారములను చేయమని వసుదేవుడు చెప్పుటం వలన. ఏమ్మా, శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఎలా చేయమనన్నారు? గూఢముగా. మళ్ళీ అందరికీ తెలిసిపోతే అక్కడ కంసుడేమో తన యొక్క అనుచరులను లోకమంతా కూడా అన్వేషణ చేయమని చెప్పి పంపిస్తున్నారా? అందుకని గూఢంగా ఈ యొక్క జాతకర్మాది సంస్కారం చేయమని చెప్పి పంపారుట గర్గ మహర్షిని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. నందోథ నందితాత్మా వృందిష్టం మానయన్నముం యమినాం మందస్మితార్ద్రమూచే త్వత్సంస్కారాన్ విధాతముత్సుకధీః విధాతుముత్సుకధీః అన్నట్లుగా, స్వామి, యాదవులకు కులగురువు మునిశ్రేష్ఠుడు అయినటువంటి గర్గాచార్యులు తమ ఇంటికి వచ్చినందువలన నందునకు చాలా సంతోషం కలిగెను. నందునకు కూడా నీకు జాతకర్మాది సంస్కారములను చేయింపవలనని కోరిక ఉన్నందువలన చిరునవ్వుతో గర్గాచార్యుని చూచి ఇట్లు పలికెను అని. యాదవులకు కులగురువుట గర్గమహర్షి, మునిశ్రేష్ఠుడు అయినటువంటి గర్గమహర్షి తన ఇంటికి వచ్చినందుకు గాను నందునకి కూడా చాలా సంతోషం కలిగిందిట అమ్మ. ఎందుకంటే లోపల నందునికి కూడా ఈ యొక్క చిన్న కృష్ణయ్యకు జాతకర్మాది సంస్కారములన్నీ కూడా చేస్తే బావుండు అనేటువంటి ఉద్దేశ్యం ఉండబట్టి ఆ మహర్షిని చూడగానే చక్కగా సంతోషం కలిగి గర్గాచార్యుని చూచి ఇలా పలికారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. యదువంశాచార్యత్వాత్ సునిభృతమిదమార్య కార్యమితి కథయన్ గర్గో నిర్గత పులకశ్చక్రే తవ సాగ్రజస్య నామాని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, యదువంశమునకు కులగురువైన గర్గాచార్యుడు నందునితో, ఆర్యా, ఈ కార్యమును మిక్కిలి గోప్యముగా చేయవలెను అని పలుకుచూ ఆ మహాత్ముడు పులకాంకితుడై నీకును మీ అన్నయ్యకును జాతకర్మ నామకరణాదులను జరిపించెను. అది యదువంశానికి కులగురువైనటువంటి గర్గాచార్యుడు నందునితో ఇట్లా అన్నారట. ఏమిటి అంటే, ఈ యొక్క జాతకర్మాది సంస్కారం చాలా గోప్యముగా చేయాలి అని చెప్పి ఆ మహాత్ముడు ఎంతో సంతోషపడి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మకి బలరాముడికి కూడా జాతకర్మ నామకరణాదులను జరిపించారుట అమ్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
కథమస్య నామ కుర్వే సహస్రనామ్నో హ్యనంతనామ్నో వా ఇతి నూనం గర్గమునిశ్చక్రే తవ నామ నామ రహసి విభో.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, ఈ బాలకునకు వేల కొలది పేర్లున్నవి. అంతేకాదు, ఈయన అనంతమైన నామములు కలవాడు. ఇప్పుడు ఈయనకు నేను ఏ పేరు పెట్టవలెను అని అనుకొనుచు గర్గమహర్షి నీకు రహస్యముగా నామకరణం చేసెను. అది ఈ బాలకుడికి అసలు వేల కొలది పేర్లున్నాయి. సహస్రనామ్నో హ్యనంతనామ్నో అని చెప్పి అంటున్నారు కదా. వేల కొలది అనేకానేక అసంఖ్యాకమైనటువంటి పేర్లు ఉన్నాయి. మరి ఇప్పుడు ఈయనకి నేను ఏ పేరు పెట్టాలి అని అనుకొనుచు గర్గ మహర్షి రహస్యంగా ఆ యొక్క కృష్ణ పరమాత్మకి నామకరణం చేశారుట అమ్మ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. కృషిధాతునకారాభ్యాం సత్తానందాత్మకాం కిలాభిలపత్ జగదఘకర్షిత్వం వా కథయదృషిః కృష్ణనామతే వ్యతనోత్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. కృష్ణ, కృషిధాతువునకు నకారం కలిసినచో అస్తిత్వము ఆనందము అను అర్థములు ఏర్పడును. అట్లే నీవు సమస్త లోకముల యొక్క పాపములను ఆకర్షించి నశింపజేయుదువు అని గర్గాచార్యుడు నీకు కృష్ణుడు అని పేరు పెట్టెను. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అయితే ఆ యొక్క గర్గ మహర్షి ఎంతో ఆలోచించి అనేక అనేక అనంతములైనటువంటి నామధేయాలు కలిగినటువంటి ఈ పరమాత్మకి ఇప్పుడు నేను ఏ నామకరణం, ఏ పేరు పెట్టాలి అని ఎంతో ఆలోచించి కృషి ధాతువునకు నకారం కలిస్తే కనుక ఏమవుతుంది? అస్తిత్వము ఆనందము అనేటువంటి కృషి ధాతువునకు నకారం అంటే కృష్ణానే కదా. అట్లా అస్తిత్వము ఆనందము అనేటువంటి అర్థాలు ఏర్పడతాయి కాబట్టి అట్లే సమస్త లోకాల యొక్క ఏమిటి ఆకర్షిస్తారట? లోకముల యొక్క పాపములను ఆకర్షించి నశింపచేయువాడవు కనుక నీకు కృష్ణుడు అని పేరు పెట్టెను తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అన్యాంశ్చ నామభేదాన్ వ్యాకుర్వన్నగ్రజే చ రామాదీన్ అతిమానుషానుభావం న్యగదత్వామప్రకాశయన్ పీత్రే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, ఇంకను గర్గాచార్యుడు నీకు ఇతర నామములను కూడా పెట్టెను. నీ యొక్క అన్నకు రాముడు మొదలైన పేర్లు పెట్టుచు వాటి వివరణ కూడా ఆ మహర్షియే తెలిపెను. ఆ తరువాత నీ ప్రభావం చాలా గొప్పది, మానవాతీతమైనదని తెలిపెను. కానీ ఇతడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని మాత్రం నందునకు చెప్పనే లేదు అని. గర్గాచార్యుడుట ఇంకా ఇతర నామాలను కూడా పెట్టాట. అంతేకాక ఆ యొక్క కృష్ణ పరమాత్ముడి యొక్క అన్న అయినటువంటి అన్నకేమో రాముడు మొదలైన పేర్లు పెట్టుచు వాటి వివరణ కూడా వాళ్ళందరికీ కూడా చెప్పారుట. కృష్ణ ప్రభావం అంటే చాలా గొప్పది, మానవాతీతమైనది అని తెలిపాడుట గాని సాక్షాత్తు ఈయన శ్రీ మహావిష్ణువే అని మాత్రం ఆ మాట మాత్రం ఆయన నందునకి చెప్పలేదుట మా గర్గ మహర్షి. చాలా ఏమిటి అంటే విశేషమైన ప్రభావం కలది, మానవాతీతమైనది అని ఇలా చెప్తూ ఉన్నారట తప్ప ఈయన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఇక్కడ ఉద్భవించారు అనేది మాత్రం చెప్పలేదుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. స్నేహ్యతి యస్తవ పుత్రే ముహ్యతి సనమాయికైః పునః శోకైః గృహ్యతి యస్సతు నస్యేదిత్యవదత్తే మహత్వమృషివరీయః.
యదునందన, గర్గ మహర్షి నందగోపునితో నీ ప్రభావమును గురించి చెప్పుచు నిన్ను ప్రేమించువాడు మాయ వలన కలుగు దుఃఖములను పొందడు, అట్లే నిన్ను ద్వేషించువాడు సంపూర్ణముగా నశించును అని చెప్పారుట. గర్గ మహర్షిట నందుడికి ఈయన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఈ శిశువు అని చెప్పకపోయినా పరోక్షంగా ఏం చెప్తున్నారు? ఆయన యొక్క ప్రభావము ఎంతో మానవాతీతమైనది, అంటే మానవులందరికీ కూడా అతీతమైన వాడు అని పరోక్షంగా ఇట్లా హెచ్చరికలులాగా కొంత అలా తెలియచెప్తున్నాడు. ప్రభావం గురించి చెప్తూ ఏం చెప్పారుట? ఈ యొక్క ఆ పిల్లవాడిని ప్రేమించువాడు మాయ వలన కలిగేటువంటి దుఃఖాన్ని పొందడు, ద్వేషించేవాడైతే సంపూర్ణంగా నశించిపోతాడు అని అలా చెప్తున్నారన్నమాట ఆ పిల్లవాడి గురించి. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. జేష్యతి బహుతర దైత్యాన్ నేష్యతి నిజ బంధులోక లోకమమల పదం శ్రోష్యతి సువిమల కీర్తి రస్యేతి భవద్విభూతిమృషిరూచే. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ప్రభు, ఇంకను అతడు అనేక రాక్షసులను జయించును, తనను ప్రేమించు వారికి ఉన్నత లోకములను కలిగించును. అట్లే అతని యొక్క నిర్మల కీర్తిని నీవు కూడా వినగలవు అని గర్గాచార్యుడు నందునితో నీ ప్రభావమును గూర్చి వివరించెను తండ్రి అని. అంతేకాక నందుడితో ఏమన్నారుట? మాయ వలన కలిగే దుఃఖాల్ని పొందడు. తర్వాతనేమో అంటే ఎవరిని? కృష్ణ పరమాత్మని ప్రేమించేటువంటి వాడు మాయ వలన కలిగేటువంటి దుఃఖాల్ని పొందరు, అలానే ద్వేషించేవాడైతే సంపూర్ణంగా నశించిపోతారు అని చెప్తూ ఈ పిల్లవాడు అనేక రాక్షసులని జయించును. ఈ పిల్లవాడని కాదు, ఇతడు అనేక రాక్షసులని జయించును, తనను ప్రేమించు వారికి ఉన్నత లోకములను కలిగించును. అంతేకాక అతని యొక్క విశిష్టమైనటువంటి కీర్తిని నీవు కూడా వినగలవు అని నందుడితో చెప్పారుట అమ్మ కృష్ణ ప్రభావం గురించి. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అమునైవ సర్వదుర్గం తరితాస్థకృతాస్థమత్ర నిష్ఠధ్వం హరిరేవేత్యనభిలపన్నిత్యాది త్వామవర్ణయేత్ సమునిః.
స్వామి, ఇతనిపై శ్రద్ధాభక్తులు కలిగియున్నచో మీకు సమస్తమైన ఆపదలు తొలగిపోవును. కావున ఇతనిపై ప్రేమ కలిగియుండు అని గర్గాచార్యుడు నీవు శ్రీహరివని నోటితో చెప్పకుండా నీ మహిమలను వర్ణించెను అని. అంతేకాక ఈ యొక్క ఈ పిల్లవాడిపై ఇతనిపై శ్రద్ధాభక్తులు కలిగి ఉంటే మీకందరికీ కూడా సమస్త ఆపదలు నశించిపోతాయి, తొలగిపోతాయి. కావున ఈ బాలునిపై ప్రేమ కలిగియుండు అని చెప్పి గర్గాచార్యుడు ఆయన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అలా ఉద్భవించాడు అనేటువంటి అంశం మాత్రం చెప్పకుండా తన యొక్క ఆ బాలుని యొక్క ప్రభావాన్ని, మహిమలని, ఆ బాలుని యొక్క మహత్తత్వాన్ని గురించి అలా హెచ్చరికగా అన్నట్లుగా పరోక్షంగా భావన అలా చెప్పుకొస్తూ ఉన్నారన్నమాట వాళ్ళందరికీ కూడా నందగోకులంలో. ఏమ్మా, శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. గర్గేథ నిర్గతేస్మిన్ నందిత నందాది నంద్యమానస్త్వం మద్గదముద్గత కరుణో నిర్గమయ శ్రీ మరుత్పురాధీశ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. గురువాయూరప్ప, గర్గ మహర్షి విధముగా మీకు జాతకర్మ నామకరణ సంస్కారములు చేసి వెళ్ళిపోగా నందాది గోపవృద్ధులు నిన్ను పొగడసాగిరి. అట్టి నీవు కరుణతో నా రోగములనన్నిటినీ పోగొట్టుము తండ్రి అని. గురువాయూరప్ప, గర్గ మహర్షి ఆ రకంగా జాతకర్మ నామకరణ సంస్కారములు చేసి వెళ్ళినాక నందాది గోపవృద్ధులందరూ కూడా ఆ యొక్క కృష్ణ పరమాత్ముని ఎంతో పొగడసాగిరుట. ఎందుకంటే అంత విశిష్టమైన గుణములు కలిగిన వాడు, అసలు ఆయనని స్మరిస్తేనే చాలు మరి సమస్తమైన ఆపదలు తొలగిపోతాయని. ఇంకా ఏం చెప్పారు? తనని ప్రేమించే వారికి ఉన్నత లోకాలను కలగచేస్తాడని ఆ రీతిగా. అంతేకాక ఇంకోటి, మాయ వలన కలిగేటువంటి దుఃఖాలు కూడా నశించిపోతాయి. అసలు ఆ దుఃఖాలనే పొందరు ఆయనను స్మరించే వారికి, ఆ కృష్ణుని సేవించే వారికి అని ఇన్ని విశిష్టమైనటువంటి గుణాలు చెప్పబట్టి ఆ నందగోపాలంలో నందుడు మొదలైన వారందరూ కూడా స్వామివారిని చక్కగా పొగడసాగిరి కదా. అలాంటి నీవు కరుణతో మా రోగములనన్నిటినీ పోగొట్టుము తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. శ్రీకృష్ణునకు జాతకర్మాది సంస్కారములు అను 44వ దశకం సమాప్తం.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు.